Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చిన్న న్యూస్ ఏంటి సార్ అంటే, సార్ మరి ఇక్కడ డీఎస్సీ నోటిఫికేషన్ అనేది వారం రోజుల్లోపు విడుదలవుతుందన్నారు. మరి దానికి సంబంధించి కేవలం ఆరు వేల పోస్టులతోనే అంటున్నారు కదా, మరి ఎంతవరకు నిజం అనేసి చాలామంది అడుగుతున్నారండి. సార్ ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకుంటే ఇలాంటి మన ప్రభుత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా చెప్పలేదండి ఆరు వేల పోస్టులతో వదులుతాము అనేసి. జస్ట్ ఇక్కడ మనకు నిన్నటి రోజున ఎమ్మెల్సీ గారు ఏమని చెప్పారంటే, విద్యాశాఖ మంత్రి గారు చెప్పారండి. సో ఇక్కడ డిఎస్సికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం. మరి దీనికి సంబంధించి ఒక మూడు లేదా నాలుగు రోజుల్లో పోస్టుల సంఖ్య ఎంత, మరి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తాము, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తామనేసి చెప్పారు నిన్న ఎమ్మెల్సీ గారు. మరి ఈరోజు కూడా వార్తాపత్రికలో చూస్తే మనకేముందంటే, సో వారంలో డిఎస్సి ఆరు వేలకు పైగా పోస్టులతో ప్రకటన అనేసి అన్నారండి. మరి ఇక్కడ చాలామంది ఒక చిన్న అంశం సార్, మార్నింగ్ నుంచి సార్ ఆరు వేల పోస్టులు అంటే మేము దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నాం, మరి ఇన్న ఇంత తక్కువ పోస్టులతో డిఎస్సి అంటే మా ఐదు సంవత్సరాల శ్రమ ఏమవ్వాలి అంటున్నారండి. మరి ఇక్కడ మనకు ఒకటే ఒకే ఒక చిన్న అంశం ఏంటి సార్ అంటే, మనకు అఫీషియల్గా ఎటువంటి న్యూస్ అనేది రాలేదండి. అంటే సో మరి ముఖ్యమంత్రి గారి నుంచి కానీ, మరి విద్యాశాఖ మంత్రి గారి నుంచి కానీ మనకి అఫీషియల్గా మనకు ఎక్కడా కూడా ఆరు వేల పోస్టులే, లేకుంటే పదివేల పోస్టులే, లేకుంటే యాభై వేల పోస్టులే, లేకుంటే ఇరవై వేల పోస్టులు, ఇలాంటి ఏదో ఒక ఫిగర్తో అయితే మనకు ఎటువంటి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రాలేదు. జస్ట్ ఇక్కడ మనకు వార్తాపత్రికల్లో సో ఇలాంటి సామాజిక మాధ్యమాల్లో మాత్రమే ఇలా మనకు రావడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ అఫీషియల్గా వచ్చినా కూడా మరి దాదాపు మనము ఈ టీటీసీ చేసినప్పటి నుంచి ఎప్పటి నుంచో దీనికోసమే ప్రిపేర్ అవుతున్నాం. మరి ఒకవేళ ఆరు వేల పోస్టులన్నా ఏడు వేల పోస్టులన్నా కూడా మరి మన ప్రిపరేషన్ అయితే మనము సో స్టాప్ చేయడానికి అయితే అవకాశం అయితే లేదు కదా అండి, మరి కొనసాగిస్తాం. మరి ఇక్కడ ఈ యూట్యూబ్లలో వచ్చే వీడియోస్ కానీ ఇంకొకటి వచ్చే వీడియోస్లో కానీ మీరు వాటిని చూసి మీ ప్రిపరేషన్ పైన సో తప్పుదో పట్టించుకోకండి. ఎందుకంటే మనకు అఫీషియల్గా ఇంకా రాలేదు. ఒకవేళ అఫీషియల్గా వచ్చినా కూడా, ఒకవేళ ఎనిమిది వేల పోస్టులున్నా తొమ్మిది వేల పోస్టులున్నా కూడా మన ప్రిపరేషన్ అనేది మనం కొనసాగించాల్సి ఉంటుందండి. ఎందుకంటే దాదాపు నాలుగున్నర సంవత్సరం కష్టపడి చదివాం కాబట్టి మరి ఈరోజు తక్కువ పోస్టులు ఇచ్చినా ఎక్కువ పోస్టులతో వదిలినా కూడా మనం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. ఇంకా అఫీషియల్గా రాలేదు కాబట్టి మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో బయట వచ్చేటువంటి న్యూస్ని చూసి మీరు ఎవరు కూడా గందరగోళానికి గురవాల్సిన అవసరం అయితే లేదు. ఒక ఫ్రెండ్గా, ఒక బ్రదర్గా ఇచ్చేటువంటి ఒక చిన్న సజెషన్. మరి ఇక్కడ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా తెలుగుకు సంబంధించి సో మెటీరియల్ అనేది చాలా అద్భుతంగా రూపొందించడం జరిగిందండి. సో ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పూర్తి న్యూ సిలబస్తో రూపొందించడం జరిగింది. సో టెన్త్ క్లాస్ అనేది ప్రజెంట్ ఈ సిలబస్ ఏ ఏముందో ఆ సిలబస్ని మన మెటీరియల్లో రూపొందించడం జరిగింది. సో వ్యాకరణాన్ని కూడా చాలా అద్భుతంగా రూపొందించామండి. సో ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ టెక్స్ట్ బుక్లో అక్కడ రెండు ఇక్కడ రెండు అంటే ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా సందుకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఆడ రెండు, ఒక లెసన్ వెనకాల ఇంకొక రెండు ఉంటాయి కదండి. సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఒకే చోట పెట్టి సమగ్రంగా మీకు చాలా ఈజీగా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టి విధంగా ఎలా అయితే ఉంటుందో మరి ఆ విధంగా ఈ తెలుగు మెటీరియల్ కంటెంట్ దాన్ని రూపొందించడం జరిగి రూపొందించడం జరిగింది. అండ్ ఇంకా వ్యాకరణ మెథడాలజీ పరంగా చెప్పుకుంటే సో ప్రజెంట్ సిలబస్ మనకి ఏమైతే ఎన్ని లెసన్స్ అయితే ఉన్నాయో మరి అన్ని చాప్టర్లను కూడా పొందుపరిచి ఈ మెటీరియల్ మీకు రూపొందించడం జరిగిందండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఈ తెలుగు మెథడాలజీలో దాదాపు ఎయిట్ హండ్రెడ్ పైగా మీకు ప్రాక్టీస్ బిట్స్ను కూడా పెట్టి ఈ రెండు మెటీరియల్స్ను మీకు అందించడం కూడా జరుగుతుందండి. సో తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం ఒక మెటీరియల్, తెలుగు మెథడాలజీ అనేది ఇంకొక మెటీరియల్, రెండు కూడా చాలా అత్యద్భుతంగా మీకోసము రూపొందించడం జరిగింది. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. And academy పాఠ్యపుస్తకాలు కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది దానికి సంబంధించి teachers. So thank you all of you.